Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు ప్రభు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రండి ప్రియ దైవజనమ, మరొక నూతన దినము, నూతన ఉదయకాల సమయం కొరకు ప్రభువారు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. రండి ప్రియ దైవజన్మ. 28వ కీర్తన మొదటి చరణాన్ని చదువుకుని క్లుప్తంగా ధ్యానం చేద్దాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడినటువంటి లేఖనాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేయండి. మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధ దేవుడు, నీతిగల దేవుడు మనల్ని ప్రేమించి, మనల్ని కనికరించి, మనకు కావాల్సినటువంటి ఆదరణకరమైన ఓదార్చే మాటలు, ఓదార్పు మాటలు ఏ క్షణంలో ఓదార్చాలో, ఏ క్షణంలో హెచ్చరించాలో ఆయన మనలను గమనిస్తూ, మనలను ప్రేమిస్తూ ఆ వాక్యములు మనకు అందిస్తూ ఉంటాడు. కనుక ఆ దేవాది దేవుడు మాట్లాడే మాటలను, ఆయన అందించే వాక్కులను, పరిశుద్ధాత్ముడు మనకిస్తున్నటువంటి ఆ సూచనలను, సలహాలను మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించి వాటిను అనుసరించి అడుగులు వేస్తూ ఆ మాటల ప్రకారం ప్రయాణం చేస్తే దేవుని కరుణ, కృపా కటాక్షం మన మీద ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియా దైవజనమా, మనము దేవుని కృపలో భద్రపరచబడి ఉన్నామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన మనల్ని నడిపించే దేవుడని మర్చిపోకూడదు. మర్చిపోకుండా నడిచిన భక్త గ్రేసరు ఎవరున్నారు అంటే దావీదు మహారాజు. దైవభక్తుడు, దేవుణ్ణి అంటుకొని వెంట నడిచినటువంటి దేవుడు భక్తులు ఎవరు అంటే దావీదు మహారాజు. ఆ దావీదు మహారాజు చెబుతున్నటువంటి లేదంటే చేస్తున్నటువంటి ప్రార్థన, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నా ఆశ్రయదుర్గమా, నేను నీకు మొరపెడుతున్నాను, మౌనముగా ఉండక ఆలకింపుము. మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. ఆలకింపుము అంటే అర్థమేమిటి? దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు ఆలకించే దేవుడు, దేవుడు మనం పిలిస్తే పలికే దేవుడు, మనం చెప్పిన మాటకు సమాధానం ఇచ్చే దేవుడు. మనము ఉదయం లేచి మోకరించి ప్రభుతో మాట్లాడుతుంటే ఆ మాట ఆలకించిన వెంటనే వెను వెంటనే ఆయన తిరిగి మనతో మాట్లాడే దేవుడు అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అందుకే భక్తులు కూడా పాట పాడారు. ఏం పాడారంటే, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. యేసయ్యా, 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 మాట్లాడే దేవుడవు నీవు. మాట్లాడే దేవుడు. మాట్లాడటం మాత్రమే కాదు, మనల్ని నడిపించే దేవుడు. నడిపించే దేవుడు మాత్రం కాదు, మన కుటుంబాన్ని పట్టించుకునే దేవుడు. నా కుటుంబ వైద్యుడవు నీవు, నా మంచి ఔషధము నీవు, నా కుటుంబ వైద్యుడవు నీవు, నా మంచి ఔషధము నీవు. ఆయన మంచి ఔషధం, మనకు వైద్యం ఇచ్చే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనల్ని మాట్లాడే దేవుడు. గడిచిన 2 రోజుల నుంచి భయంకరమైనటువంటి చలి జ్వరం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన మాట్లాడి ఆయన ఔషధం ఇచ్చి స్వస్థపరిచిండు. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ప్రియ దైవజనమా, మన దేవుడు మాట్లాడే దేవుడు. అందుకే దావీదు దేవుణ్ణి అలా ప్రార్థించాడు. ఈరోజు నీవు నేను ఎటువంటి సమస్య ఉన్నా మొట్టమొదటి చేయవలసింది ఏంటి తెలుసా? నువ్వు లెగలేని పరిస్థితులు ఉంటే ఆ పడుకున్నటువంటి పడక మీద నుంచి నోరు తెరిచి కష్టము బాగా శరీరం బలహీన పడినప్పుడు ఇక అటు ఇటు జరగలేని పరిస్థితుల్లో ఒక మాటే వస్తుంటుంది, అయ్యా, అమ్మా, అబ్బా అంటుంటారు చూసారా? ఆ మాటే, యేసయ్యా నన్ను స్వస్థపరచు, నీ గాయపడ్డ హస్తంతో ముట్టు, అయ్యా నన్ను లేవనెత్తు, అయ్యా మోకరించి ప్రార్థన చేయాలని ఆశ ఉందయ్యా, మోకరించడానికి బలమునివ్వయ్యా అంటే వెనువెంటనే లేచి మోకరించే బలమును వెంటనే దేవుడు నీకు శక్తినిస్తాడు. ఎలాగంటే ఆయన ఔషధము. ఏమండి, మన కుటుంబ వైద్యుడు, మన మంచి ఔషధము యేసయ్య. కాబట్టి ఆయన మాట్లాడే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయవలసినటువంటి విధానము దావీదు నేర్పిస్తున్నాడు. ప్రియ దైవజనము ఏమంటాడు? యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము.
నీవు మౌనముగా నున్న ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. దిగిపోదునట్లేదు. కొంతమంది ఉన్నారు సమాధిలోకి దిగిపోయేవారు, సమాధిలోనికి వెళ్ళేవారు ఉన్నారు కొంతమంది. వారి వలె అగుతాను, వారి వలె అగితే నేను నిన్ను వెంబడించాలి కదా, నా పట్ల నీకున్నటువంటి ఆ ప్రణాళిక జరగాలి కదా, నన్ను నువ్వు స్వస్థపరచు అంటే దేవుడు మాట్లాడి స్వస్థపరచబట్టే 13 అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 36వ వచనంలో దావీదు దేవుని సంకల్పమంతా దేవుని సంకల్ప ప్రకారం ఆ తరము వారికి సేవ చేసి నిద్రించెను. అప్పుడు నిద్రించాడు. ఈ ప్రార్థన చేసినప్పుడు దావీదు బ్రతికాడు. ఈ ప్రార్థన చేసినప్పుడు శ్రమల్లో ఉన్నాడు. కానీ ఆయన సమాధిలోనికి దిగిపోయానని కానీ దిగిపోతానని కానీ అనకుండా దిగిపోవు వాని వలె అవుదును అని ప్రార్థన చేసినప్పుడు దావీదు మర్ర దేవుడు ఆలకించాడు. దైవజన్మ, ఈరోజు మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. ఏం వెంటనే నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రతి సమస్యకు పరిష్కారం తగిన సమయంలో దేవుడు అనుగ్రహిస్తాడు. దానికి ఎన్నో సాక్ష్యాలు నా జీవితంలో ఉన్నాయి, నా బ్రతుకులో ఉన్నాయి. ప్రభువారు చేశారు. ఎన్ని చెప్పాలంటే తరగని సాక్ష్యాలండి. మరణం నుండి లేవనెత్తారు, రోగము నుండి స్వస్థపరిచారు, బలహీనతల నుండి బలపరుస్తూ బలహీనతలు తొలగిస్తూ వచ్చారు. ఏమండి, ఆర్థిక ఇబ్బందుల నుండి ఎన్నో సమస్యలు, ఆర్థిక సమస్యలు తీరుస్తూ వచ్చారు. ఆయన చేసిన కార్యాలు ఒక్కొక్కటి చెప్పాలంటే ఒకరోజు సరిపడదు, 2 రోజులు సరిపడదు, ఆ జీవితమే సరిపడదు. ఆయన కార్యాలు చేస్తూ కృప చూపిస్తూ, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప ఆయన అనుగ్రహిస్తూ నా జీవితంలో కూడా కార్యాలు చేశారు. ఆయన చేసిన కార్యాలు ఈ లేఖనాలను చదువుతున్నప్పుడు ఏమండి, ఎలుగెత్తి ఏడవాలనిపిస్తుంటుంది. సాగిలపడి బొమ్మలు పడుకొని బోర్లు పడుకొని దేవునికి నమస్కారం చేసి ఏడవాలనిపిస్తుంది. కొన్నిసార్లు జరిగాయి ఆ కార్యక్రమాలు కూడా. చెప్పుకోవడం అంత మంచిది కాదు.
అంతగా దేవుడు మన పట్ల కార్యాలు చేసే దేవుడు. కాబట్టి దైవజనాంగమా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న విషయాలు తెలుసా? మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయనకు చెప్పకుండా ఏ విషయము నీ మనసులో పెట్టుకోక, దాచుకోక, ప్రతి విషయము ఆయనతో పంచుకో. పంచుకోవాలంటే ప్రార్థన చేయాలి, మోకరించాలి. ఉదయాన్నే ఆయన ముఖదర్శనం చూడాలి. ఆయన ముఖదర్శనం చూస్తే ఆయనతో నువ్వు మాట్లాడితే ఆయన నీతో మాట్లాడి జవాబిచ్చే దేవుడు. కాబట్టి ప్రియాదాయ జన్మ ప్రార్థన చేసుకుందాము. ఈ కీర్తన మీద ఇంకా కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాము. సమయం తక్కువగా ఉంది కాబట్టి మనము ముగించుకుందాం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నున్న ఎడల నేను సమాధిలోనికి దిగువాని వలె అగుదును అని దావీదు దేవునితో మాట్లాడినటువంటి మాటలు. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని మనసులో ఉంచుకొని గుర్తుపెట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడు. రండి ప్రార్థించాలి. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలయ. విత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో ప్రభా అయా నీ యొక్క మాటను ముద్రించి అయ్యా నీ బిడ్డలందరూ నీతో నడిచేలా కృప చూపించండి. ఏ అవసరం ఉందో బిడ్డలకు, ఏ కుటుంబంలో ఎటువంటి సమస్య ఉందో నాకు తెలియదు నాయన. అయ్యా సమస్యలు తీర్చి దేవుడు, మేము మాట్లాడితే మీరు జవాబిచ్చే దేవుడు తండ్రి. అయ్యా ఆ విషయం అందరూ గమనించి నీతో మాట్లాడటానికి బిడ్డలు బలపరచవలసిందిగా ప్రార్థిస్తూ, దినదీవెన దినరక్షణ దయచేయమని ప్రార్థిస్తూ, పరిశుద్ధాత్మ దేవుడ వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ దినము నీ బిడ్డలు ప్రారంభిస్తున్న ప్రతి పనుల్లోనూ, వారు ప్రారంభించి కొనసాగిస్తున్న పనుల్లోనూ, అయ్యా వారు ఎదురు చూస్తూ మీ దగ్గర ప్రార్థిస్తూ అడుగుతున్న పనుల్లో విజయమిచ్చి మీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ, దినదీవెన దినరక్షణ దయచేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.